Hello viewers, welcome to iDream Media. ఇప్పట్లో గుండెపోటు ఇది వృద్ధులకే వస్తుంది, చిన్నవాళ్ళకి రాదు అని అనడానికి లేదు. మనం ఈ మధ్యకాలంలో చూస్తున్న కొన్ని కేసెస్ చూస్తే ప్రముఖ సినీ నటులు కానీ, పొలిటీషియన్స్ కానీ, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ ఈ గుండెపోటుని బారిన పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ వయసు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ మనం మీ అందరికీ సుపరిచితులైన CL VENKAT RAO గారు, డాక్టర్ CL VENKAT RAO గారితో ఉన్నారు. ఇప్పుడు నేను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నేను నా ఇంట్రడక్షన్లో చెప్పినట్టు అసలు ఎవరికి వస్తుంది అన్నదే కన్ఫ్యూజన్ సార్. ఎవరికి వస్తుందో తెలిస్తే ఇప్పుడు దాకా మెడిసిన్ వాడారు, కానీ ఈ మధ్య కాలంలో జరిగిన పరిస్థితులను బట్టి ఎవరికి వస్తుందో అన్నదే ఇప్పుడు అందరికీ ఉన్న సందిగ్ధం అన్నమాట. మీ మాటల్లో ఒక్కసారి.
గుండెపోటు, హార్ట్ అటాక్ అంటే గతంలో ఏమనుకునేవారంటే ముసలాళ్ళకు వస్తుంది, వృద్ధులకు వస్తుంది అనుకునేవారు. అంతేకాకుండా ఈ గుండెపోటు అనేది లావుగా ఉండే వాళ్ళకు వస్తుంది, సన్నగా ఉండే వాళ్ళకి రాదు, వ్యాయామం చేసే వాళ్ళకి అసలే రాదని అపోహ ఉన్నది. ఈ గుండెపోటు ప్రముఖ సినీ నటుడు, బెంగళూరులో ఉంటాడు, కన్నడ నటుడు, తెలుగు సినిమాల్లో కూడా పనిచేశాడు ఆయన, పునీత్ రాజ్ కుమార్. ఆయన ప్రతిరోజు రోజుకు 2 గంటల పాటు వ్యాయామం చేస్తాడు. ఆయన బరువేం ఎక్కువగా లేడు, వయసు 45 ఏళ్ళు. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు ఆయన, మేకపాటి గౌతమ్ రెడ్డి. ఆయన ప్రతిరోజు వ్యాయామం చేస్తాడు. ఎప్పుడైనా క్యాంపుకి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా కూడా వ్యాయామం చేయకుండా ఒక్కరోజు కూడా ఉండడు. మరి ఆయన వ్యాయామం చేసిన తర్వాత కూడా గుండెపోటు వచ్చి ఇద్దరిని మనం కోల్పోయాం. ఆ విధంగా ఆటలు ఆడుతూ, కోర్టులో టెన్నిస్ ఆడుతూ, షటిల్ ఆడుతూ, ఇంకా విచిత్రం ఏంటంటే ఒక పెళ్లి దంపతుల్ని ఆశీర్వదించడానికి వేదిక మీద అక్షంతలు వేస్తున్నారు. అక్షంతలు వేస్తున్న సమయంలో దీవెనకి వెళ్ళిన వాడు కుంగుబాటుకు గురయ్యాడు, కింద పడిపోయాడు, పడిపోయి మరణించాడు. కనుక గుండెపోటు అనేది ఏ వయసు వారికైనా రావచ్చు. గుండెపోటు సాధారణంగా షుగరు, బీపీ ఇవి ఉన్న వాళ్ళకు వచ్చే అవకాశం ఎక్కువ. స్థూలకాయము, భారీకాయం అంటే గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ. ఈ స్థూలకాయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన థైరాయిడ్ గ్రంథి ఎలా ఉన్నది, పనిచేస్తున్నది అని తెలుసుకోవాలి. థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయని కారణం వల్ల బరువు పెరుగుతారు.
అంతేకాకుండా రక్తంలో థైరాయిడ్ లోపం ఉన్నప్పుడు ట్రైగ్లిజరైడ్ అని, కొలెస్ట్రాల్ అని, కొలెస్ట్రాల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బ్యాడ్ కొలెస్ట్రాలు, చెడు కొలెస్ట్రాలు, LDL cholesterol అంటారు. అది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. ఇంకోటి కొలెస్ట్రాల్లోనే మనకు పనికొచ్చే మంచి cholesterol, good cholesterol, HDL cholesterol అంటారు. అది అధికంగా ఉంటే మనకు ఆరోగ్యానికి మంచిది. కనుక రక్తములో కొవ్వు శాతము థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు ఎక్కువ ఉంటుంది. థైరాయిడ్ సాధారణంగా పనిచేస్తున్నా కూడా రక్తంలో ట్రైగ్లిజరైడ్, కొలెస్ట్రాల్ అధికంగా ఉండటం వల్ల మనకు గుండెపోటు అధికంగా వచ్చే అవకాశం ఉంది. గుండెపోటే కాకుండా మెదడుకు రక్త సరఫరా తగ్గటం వల్ల పక్షవాతం కూడా అధికంగా వచ్చే అవకాశం ఉంది. గుండెపోటు లక్షణాలు ప్రాథమికంగా ఛాతీ ముందు, ఎడమ పక్క ఛాతీ ముందు భాగాన నొప్పి, ఎడమ భుజము నొప్పి, ఎడం పక్క దవడ నొప్పి, మెడ నొప్పి, ఛాతీ నుంచి ఎడమ పక్క ప్రారంభమైన నొప్పి భుజం మీద నుంచి చిటికినేలు వరకు పాకుతూ ఉంటుంది. ఈ నొప్పితో పాటు ఎవరికైనా నొప్పితో పాటు ఆయాసం వస్తే, చెమటలు పడితే అదే గుండెపోటు అయ్యే అవకాశం ఎక్కువ. మెడ నొప్పి ఉందిలే, నరాల పోటులే అని అనుకోవద్దు. మెడ పూసలు అరగటం వల్ల వచ్చే నొప్పికి చెమటలు పట్టవు, ఆయాసం ఉండదు. మరీ ముఖ్యంగా తెల్లవారుజామున ఎవరికైనా ఛాతీలో నొప్పి వచ్చి చెమటలు పట్టినా ఆయాసం వచ్చినా తక్షణం అన్ని సదుపాయాలు కలిగిన గుండె నిపుణుల దగ్గరకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఈ రక్తంలో కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నదాన్ని నియంత్రించడానికి డాక్టర్లు స్టాటిన్ అనే మందులు ఇప్పుడు వరకు వాడుతూ వచ్చారు. ఆ స్టాటిన్లు 10 మిల్లీగ్రాములు, 40 మిల్లీగ్రాములు. అటర్వా స్టాటిన్ అని ఒకటి, రోజువా స్టాటిన్ అనే ఒక మందు. ఈ మందులు నియంత్రిస్తాయి కొలెస్ట్రాల్ని, ట్రైగ్లిజరైడ్ని నియంత్రిస్తాయి. కానీ దీర్ఘకాలికంగా వాడినప్పుడు పిక్కల నొప్పి, అనేక రకమైన అనర్థాలు ఉన్నాయి. వీటిలో రసాయనాలతో కూడిన మందులు ఉన్నాయి. ఇవి కాకుండా ఈనాడు ఆధునికంగా ఒక కొత్త మందు మన ముందుకు వచ్చింది. దాని పేరు లైఫోస్టిరాల్.
ఇది లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు తయారు చేశారు. దీని విశిష్టత ఏంటంటే దీంట్లో అసలు ఏవి రసాయనాలు అనేవి ఉండవు, కెమికల్స్ అనేవి లేవు. ప్రకృతి నుంచి లభించిన వస్తువులతో తయారు చేసిన మందు లైఫోస్టెరాల్. దీంట్లో ఏముంటాయి? వెల్లుల్లి ఉంటుంది, పసుపు ఉంటుంది, మెంతులు ఉంటాయి, తౌడు నూనె, టొమాటా, మిరియాలు. వీటి నుంచి ఈ మందు తయారు చేస్తారు. ఒక్క రసాయనం కూడా ఉండదు. తయారీలో రసాయనాలు లేవు. మందులు నిల్వ ఉంచాలంటే మనం వాడే అలోపతి మందులో రసాయనాలు వాడి నిల్వ ఉంచుతారు. దానికి రంగులు కలుపుతారు, రుచి కోసం రసాయనాలు వాడతారు. ఈ లైఫోస్టెరాల్ అనే మందులో తయారు చేయటానికి కానీ, నిల్వ ఉంచడానికి కానీ, రంగు కానీ, రుచికి కానీ దేనికి రసాయనాలు ఉండవు. రసాయన రహిత హెర్బల్ మొక్కల నుంచి, వృక్ష సంపద నుంచి తయారు చేసిన మందులు. మరి మేము ఇప్పటికే స్టాటిన్లు వాడుతున్నామండి, మరి అవి మానేసి ఇది వాడచ్చా అంటే, స్టాటిన్లు మానివేసి దాని బదులుగా ఈ లైఫోస్టెరాల్ మందు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, కనీసము 4 నెలలు వాడితే ఫలితం లభిస్తుంది. ఇది వాడితే ట్రైగ్లిజరైడ్ శాతము తగ్గుతుంది, చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol పరిమాణము గణనీయంగా తగ్గుతుంది. HDL good cholesterol, మంచి కొలెస్ట్రాల్ యొక్క పరిమాణం తగ్గుతుంది. నాకు సిగరెట్ తాగే అలవాటు ఉన్నది, మరి సిగరెట్ తాగే వాళ్ళు గుండెపోటు అధికంగా వస్తుంది కదా, మా ఆవిడ నన్ను పోరి పోరి ఏమండి మానేయండి మానేయండి అంటే మానేశాను, మరి సిగరెట్ మానేశాను, ఇంకా నాకేం పర్వాలేదంటే, మీరు చేసిన పాపం 20-30 ఏళ్ళు సిగరెట్ తాగిన తర్వాత దాని ఫలితం ఇంకా కొంత ఉంటుంది. అందువల్ల సిగరెట్టు తాగి మానేసినా దాని ప్రభావం గుండెపై ఉంటుంది. షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, ట్రైగ్లిజరైడ్, కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నవారు, థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్ళు ముందు జాగ్రత్తగా గుండెపోటు రాకుండా ఈ లైఫోస్టెరాల్ అనే మందు వాడటం చాలా శ్రేయస్కరం. ఇది కేవలం గుండెపోటుని నియంత్రించటమే కాక పక్షవాతాన్ని కూడా రాకుండా చేస్తుంది. పక్షవాతం ఎందుకు వస్తుందంటే మెడ ముందు భాగాన కుడి పక్కన ఒకటి, ఎడమ పక్కన ఒకటి కెరోటిడ్ ధమనులు ఉంటాయి. ఆ కెరోటిడ్ ధమనులలో కొవ్వు పేరుకుపోవటం వల్ల కాలు చెయ్యి పడిపోవటము, మూతి వంకరపోవటము, మాట పడిపోవటం, ఆ విధంగా పక్షవాతాన్ని నివారించటంలో కూడా లైఫోస్టెరాల్ క్రియాశీలకంగా పనిచేస్తుంది. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కెమికల్స్, రసాయనాలతో తయారు చేసిన అల్లోపతి మందులకు సైడ్ ఎఫెక్ట్స్, అనర్థాలు ఉంటాయి. వృక్ష సంపద నుంచి తయారు చేసిన హెర్బల్ మందు లైఫోస్టెరాల్కి ఒక్క అనర్థము కానీ సైడ్ ఎఫెక్ట్ కానీ ఉండదు. ఈ మందులు కొత్తగా మార్కెట్లో ప్రవేశపెట్టడం వల్ల అందుబాటు సమస్య ఉండొచ్చు. ఇది మీరు అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి పొందొచ్చు, లేదా ఈ మందుని వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. www.leehealthdomain.com అనే వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. లేదా మరో 2 ఫోన్ నంబర్లు కూడా ఇస్తున్నాను. ఈ లైఫోస్టెరాల్ అనే మందు పొందొచ్చు. 7702122 599, 77021222599 నంబర్కు ఫోన్ చేయండి. లేదా ప్రత్యామ్నాయ నంబరు 9502897374, 9502897374 నంబర్కి ఫోన్ చేసినా మీ ఇంటి వద్దకు కొరియర్ ద్వారా కానీ పోస్టు ద్వారా కానీ పంపిస్తారు. గుండెపోటు రాకుండా నివారణకే కాకుండా గుండెపోటు వచ్చి ఇప్పటికే యాంజియోప్లాస్టీ చికిత్సలు, గుండెకి ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ స్టెంట్లు వేయించుకున్నారు. అలా స్టెంట్లు వేయించుకున్న వారికి, బైపాస్ ఆపరేషన్ చేయించుకున్న వారు కూడా దీన్ని వాడవచ్చు.
దీర్ఘకాలికంగా వాడటం వల్ల ఏమైనా అనర్థాలు ఉన్నాయా అంటే, ఇది దీర్ఘకాలికంగా ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా ఎటువంటి అనర్థము కానీ నష్టము కానీ లేదు. పక్షవాతం వచ్చి కాలు చెయ్యి కోలుకుంటున్న వారు కూడా దీన్ని వినియోగించడము ద్వారా త్వరితగతిన మళ్ళీ మీకు మాట వస్తుంది, కాలు చెయ్యి త్వరగా మళ్ళీ మీ స్వాధీనంలోకి వస్తుంది. కనుక ఆ భగవంతుడు దేవదేవుడు ప్రకృతిని నుంచి మనకు ప్రసాదించిన ఒక వరము లాంటి వృక్ష సంపద నుంచి తయారు చేసిన మందే లైఫోస్టెరాల్. మన పాలిట ఇది ఒక సంజీవనిగా భావించవచ్చు. గుండెపోటు గతంలో వచ్చిన వారు రాకుండా నివారించటానికి చెడు అలవాట్లు, సిగరెట్టు, మద్యపానము లాంటి దురలవాట్లు, వ్యసనాలు ఉన్నవారికి కూడా ఈ లైఫోస్టెరాల్ అనే మందు చాలా బాగా పనిచేస్తుందని వైద్య పరిశోధనలు రూఢిగా నిర్ధారించడం జరిగింది.
సార్, అలాగే వాళ్ళ వంశంలో గుండెపోటు చరిత్ర అంటే వాళ్ళ వంశంలో ఎవరికైనా వచ్చిన చరిత్ర ఉంటే వీళ్ళకి అనుమానం ఉందనుకోండి సార్, నాకు కూడా రావచ్చేమో అని, అలాంటి వాళ్ళు దీన్ని తీసుకోవచ్చా సార్?
గుండెపోటు అనేది వంశపారంపర్యంగా వచ్చే గుణం ఉంది. తండ్రికి 50 ఏళ్లకు 60 ఏళ్లకు గుండెపోటు వస్తే కొడుక్కి 40 ఏళ్ళకే రావచ్చు, మనవడికి 30 ఏళ్ళకే రావచ్చు. కనుక వంశపారంపర్యంగా గుండెపోటు వచ్చే చరిత్ర కలిగిన వారు ప్రతి సంవత్సరం విధిగా మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకుని దాంట్లో భాగంగా ECG, 2D echo, TMT, treadmill టెస్టులు చేయించుకోవడంతో పాటు లైపిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ కూడా చేయించుకోవాలి. ఈ లైపిడ్ ప్రొఫైలు పరగడుపున ఏమీ తినకుండా చేయించుకోవాలి. లైపిడ్ ప్రొఫైల్లో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణము, HDL cholesterol, good cholesterol, మంచి కొలెస్ట్రాల్ యొక్క పరిమాణము, అలాగే ట్రైగ్లిజరైడ్ శాతం ఎంత ఉన్నదో అధ్యయనం చేయటానికి అవకాశం ఉంటుంది. కనుక గుండెపోటు వచ్చే వరకు ఆగకుండా ప్రతి సంవత్సరము ఈ పరీక్షలు క్రమము తప్పకుండా సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటూ ఈ లైఫోస్టెరాల్ అనే మందు ముందు జాగ్రత్తగా వాడటము ద్వారా వంశపారంపర్య చరిత్ర ఉన్న వారికి ఎంతో మేలు జరుగుతుంది.
అది విన్నారు కదా CL VENKAT RAO గారు చెప్పిన మాటలు. లైఫోస్టెరాల్ అనేది గుండెపోటు చరిత్ర ఉన్నవాళ్ళు, గుండెపోటు ఒక్కసారి రెండుసార్లు వచ్చి తర్వాత ఇప్పుడు మెడికేషన్లో ఉన్న వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. అలాగే వంశంలో ఎవరికైనా వచ్చి నాకు కూడా వస్తుందా అని అనుమానం ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూస్ చేయొచ్చు అని చెప్తున్నారు. Thank you so much.